హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా టీడీపీ కొత్త మేనిఫెస్టో విడుదల అంటూ మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మనం వీడియోలో తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో అయితే చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదండి. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఎందుకంటే గవర్నమెంట్ గవర్నమెంట్ పథకాలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా వెంటనే మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా వివరాలకు తెలుపుదాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, సంక్షేమ పథకాలకు నాంది పలికింది టీడీపీ అని, సీఎం జగన్ పాలనలో వంద పథకాలను రద్దు చేశారని మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ పేరిట సూపర్ సిక్స్ అందిస్తామని హామీ ఇచ్చారు. తమ ప్రభుత్వం వచ్చాక యువతకు ఉద్యోగాలు, మహాలక్ష్మి పథకం, ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, నిరుద్యోగ భృతి ఇస్తామని చంద్రబాబు తెలిపారు. టీడీపీ జనసేన ఆధ్వర్యంలో త్వరలో ఎన్నికల మేనిఫెస్టో విడుదల చేస్తామన్నారు. ఎన్టీఆర్ జిల్లా తిరువూరులో నిర్వహించిన రా కదిలిరా బహిరంగ సభలో టీడీపీ అధినేత చంద్రబాబు మాట్లాడారు. ఇకపోతే దొంగ ఓట్లు చేర్పించి గెలుస్తామనుకునే వైసీపీ నేతల ఆటలు ఇక సాగవు. సంక్షేమ పథకాలకు నాంది పలికింది టీడీపీ. సీఎం జగన్ పాలనలో వంద పథకాలను రద్దు చేశారు. ఈ ప్రభుత్వాన్ని భూస్థాపితం చేయాలని ప్రజలు అనుకుంటున్నారు. బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ పేరిట సూపర్ సిక్స్ అందిస్తాము. ఐదేళ్లలో ఇరవై లక్షల మంది యువతకు ఉద్యోగాలు ఇస్తాము. నిరుద్యోగులకు మూడు వేల భృతి అందిస్తాము. మహాలక్ష్మి పథకం ద్వారా నెలకు పదిహేను వందలు ఇస్తాము. ఆర్టీసీ బస్సుల్లో ఉచితం, అలాగనే ఏడాదికి మూడు సిలిండర్లు ఇస్తాము. అన్నదాత కింద రైతులకు ఇరవై వేలు అందిస్తాము. జయహో బీసీ కింద ప్రత్యేక చట్టం తీసుకొస్తాము. ఎస్సీ ఎస్టీ మైనారిటీలకు న్యాయం చేస్తాము. టీడీపీ జనసేన ఆధ్వర్యంలో త్వరలో ఎన్నికల మేనిఫెస్టో విడుదల చేస్తాము అని చంద్రబాబు తెలిపారు. చూశారు కానీ అప్డేట్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.